ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిరామ్. సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు మన సాయి బంధువులందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలి అని బాబావారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో వచ్చేసి నేను నా ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు బాబావారు నాకు ఎలా దర్శనం ఇచ్చారు, అసలు ఏం జరిగిందనే విషయం మీతో నా అనుభవం మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. రెండు వేల పన్నెండులో నాకు డిగ్రీ కంప్లీట్ అయిపోయిందండి. డిగ్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత నోటిఫికేషన్ పడింది. విఆర్ఏ విఆర్ఓ అని నోటిఫికేషన్ మీకు ఐడియానే ఉండుంటుంది. అప్పుడు ఉన్న వాళ్ళు ఎవరైనా చదువుకునే వాళ్ళ ఐడియా ఉండుంటే ఉంటుంది. అయితే అప్పుడు నోటిఫికేషన్ పడితే నేను అప్లై చేశాను అనమాట. అప్లై చేస్తే ఏదో నాకు తెలిసినంతగా ప్రిపేర్ అయ్యాను. ఎగ్జామ్ కూడా రాశాను అనమాట. అన్నిటికీ ఇంకా బాబావారే, ఆయన తలుచుకోవడం, నమ దమనం పెట్టుకోవడం, ఆయనే చేయించినట్టు, ఆయనే చేయిస్తున్నట్టు అన్నీ అని చెప్పి నేను ఆయనకే చెప్పుకొని ఆయనే చేయిస్తారు. అంటే నాకు ఏంది జరిగినా బాబావారి అనుమతితోనే జరుగుతుందన్న ఉద్దేశంతో అయితే నేను ముందుకు వెళ్ళిపోతూ ఉంటాను అనమాట. అలా సెంటర్ పడింది, విజయవాడలో సెంటర్ పడింది అనమాట. ఎగ్జామ్ వెళ్ళి రాసి రావడం జరిగింది. విఆర్ఓ విఆర్ఏ రెండు అప్లై చేశాను, రెండింటికి రాశాను. కానీ విఆర్ఓ అనేది రాలేదనమాట. ఎందుకంటే నాకు కొంచెం మ్యాథ్స్ రీజనింగ్ అవంటే కొంచెం భయము, అందుకనే రాలేదు. విఆర్ఏ అనేది వచ్చింది కానీ ఒక అంటే మార్క్స్ డిఫరెన్స్తో వచ్చిందనమాట. అంటే క్వాలిఫికేషన్ మార్క్స్ అలా ఉంటాయి కదా, ఆ డిఫరెన్స్తో రావడంతో ఇంకా ఆప్షన్గా ఉందన్నమాట. అటు ఇటు అటు అవునా ఎస్సా నోవా వస్తుందా రాదా అనే ఇదిలో అయితే ఉందన్నమాట. అయితే ఇంకా రిజల్ట్ వచ్చింది, అన్నీ అయిపోయినాయి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంటే చాలా టైం పడుతుంది కదా రిజల్ట్ వచ్చిన తర్వాత, తర్వాత ప్రాసెస్కి జాబ్ లిస్టు నేమ్స్ వైజ్గా తీయడము, అంటే క్యాస్ట్ పరంగా అలా తీస్తూ ఉంటారు, కోటాలు ఉంటాయి కదా, అలా తీసి అవన్నీ షఫిల్ చేసుకుని మనకి కాల్ వచ్చేసరికి టైం పడుతుంది కదా. మనకి నేను అనుకున్నాను ఇంకా పోయిందేమో రాదేమోలే అనుకున్నాను. మళ్ళీ ఒక పక్క బాబా వస్తే బాగుండు కదా, చక్క డిగ్రీ అయిపోయింది ఏదో ఒకటి. విఆర్ఏ అంటే ఆ ఊళ్ళోనే వస్తుందన్నమాట. విఆర్ఓ అయితే ఎక్కడైనా రావచ్చు, చెప్పలేము మనం పెట్టుకున్న జిల్లాలో. విఆర్ఏ అయితే మనం ఎక్కడైతే అప్లికేషన్ పెట్టి మన సొంత ఊరైతే ఏముంటుందో అక్కడే వస్తుందన్నమాట. మీకు తెలిసే ఉంటుంది వాటి గురించి, అసిస్టెంట్ పోస్టులు అని చెప్పేసి. ఇప్పుడు మా అదే ఫస్ట్ టైం అనమాట విఆర్ఓ విఆర్ఏ నోటిఫికేషన్ పడడం అనేది, అదే ఫస్ట్ టైం. అయితే వస్తే బాగుండు, ఊళ్ళోనే కదా, డిగ్రీ కూడా అయిపోయింది, ఆ జాబ్ చేసుకుంటా ఏదో ఒకటి ప్రైవేట్గా కట్టి పీజీ చేద్దాము అని చెప్పని అనుకుని రావాలి రావాలి అనుకున్నాను. రావాలి రావాలి అని అనుకున్నాను. అలాగే వచ్చిందనమాట. రావడం అంటే ఒక ఐదారుగురిని ఇంటర్వ్యూకి పిలిచారనమాట. అప్పుడు అందులో ఒక్కొక్క మార్కు డిఫరెన్స్ ఉన్నది అందరికీ అనమాట. అయితే ఇంకా అయితే ఇంకా మా టర్మ్ వచ్చేటప్పటికి ఒక ఐదారుగురిని ఇంటర్వ్యూకి పిలిచారనమాట. ఇంటర్వ్యూకి పిలిస్తే ఇంటర్వ్యూకి మా డాడీయే వచ్చారు. ఇంటర్వ్యూ ఇచ్చాము. సరే మీ మేము తర్వాత మళ్ళీ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఎవరైతే క్వాలిఫికేషన్ అయ్యారో వాళ్ళకి కాల్ చేస్తాము అని చెప్పారు. సర్లే అని చెప్పని వచ్చేసాము. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంది, మీరు రావాలి, ఇది ఫైనల్ ఇంకా అని చెప్పనేసి అన్నారు. అంటే ఆ వెరిఫికేషన్ కూడా అయిపోతే మనకి ఆర్డర్స్ వస్తాయి, అంటే జాయినింగ్ ఆర్డర్ వస్తుంది ఏ ఊళ్ళో వాళ్ళకి అని చెప్పని అన్నారనమాట. సర్లే అని చెప్పి ఆ రోజు మా డాడీ లేరు, బయటికి వెళ్ళారు. నాకేమో భయంగా ఉంది, ఎలా అసలు వెళ్తే ఏం జరుగుతుందో, ఇక్కడ వరకు అయ్యింది, ఇదేమవుతుందో తెలియదు. అసలు అంటే మనకు చిన్న జాబ్ అంటే మనకి ఎంత పెద్ద ఆపర్చునిటీ అనుకుంటాం కదా. సో అప్పుడైతే భయం వేసిపోయింది అనమాట. సర్లే అని చెప్పేసి మా మామయ్య ఉన్నారు, అంటే మా అమ్మ వాళ్ళ అన్నయ్య, ఆయన తీసుకుని వెళ్ళమని చెప్పారు మా డాడీ. మా డాడీ అప్పుడు అందుబాటులో లేరు, దూరంగా ఉన్నారు. సర్లే అని చెప్పేసి అంటే మార్నింగ్ టెన్కి ఫోన్ చేసి మధ్యాహ్నం టూ ఓ క్లాక్ కన్నా సర్టిఫికేట్ తీసుకురమ్మని చెప్పారనమాట. సర్లే అని చెప్పని వెళ్ళాం మచిలీపట్నం. మచిలీపట్నం మా విఆర్ఏ విఆర్ఓ అంటే రెవెన్యూ రెవెన్యూ కోట అని తెలుసు కదా, రెవెన్యూ ఆఫీస్లో, రెవెన్యూ డిపార్ట్మెంట్ సారీ రెవెన్యూ డిపార్ట్మెంట్లో. So R D O Bandar Machilipatnam R D O ఆఫీస్కి అయితే మధ్యాహ్నం రెండు గంటలకి సర్టిఫికేట్లు తీసుకుని రమ్మని చెప్పారు. నేను అలాగే ఒక నలుగురు కూడా వచ్చారనమాట. అయితే మనసులో బాబాని అనుకున్నా, అయ్యో బాబా నాకు భయంగా ఉంది, ఏం చేయాలి, మార్క్స్ ఇంటర్వ్యూ అయితే ఏదో అయిపోయింది, ఏదో క్వాలిఫికేషన్ అయ్యాను నీ దయ వల్ల, అలాగే ఇప్పుడు సర్టిఫికేట్లు పరిశీ వెరిఫికేషన్ అంటున్నారు, అసలు ఏం జరుగుతుంది ఏంటో నాకు భయంగా ఉంది, దానికి తోడు డాడీ కూడా రావట్లేదు, నాకు ఇంకా భయంగా ఉంది, ఆయన ఉన్నా కొంచెం ధైర్యం ఉండేదేమో అని చెప్పని బాబాకి దండం పెట్టుకున్నాను. నువ్వన్నా తోడురా బాబా అని చెప్పని బాబాకి నేను దండం పెట్టుకున్నాను అనమాట. అయితే అప్పుడు ఏమైంది, వెళ్ళాము, మా మామయ్య తీసుకుని వెళ్ళారనమాట. మా మామయ్య తీసుకుని వెళ్ళారు. లోపల సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంతా అయిపోయింది. తిరిగి వచ్చేటప్పుడు మీరు ఎవరైనా సరే మచిలీపట్నం ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళినట్లయితే మీకు ఎలా ఉంటుంది, అటు బాగా చెట్లు ఉంటాయి అన్నమాట. బాగా అంటే వాళ్ళు సైడ్ కంచెల్లాగా మెస్లాగా పెట్టేస్తారు, లోపల సైడు బాగా చెట్లు పెరిగిపోతాయి, పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి అన్నమాట. అయితే మేము మా మామయ్య నేను తిరిగి వస్తున్నాం. వస్తుండగా రోడ్డుకి ఇటువైపు నుంచి అటువైపు తారు రోడ్డు ఉంటుంది, ఇటువైపు నుంచి అటువైపుకి పెద్ద పాము అనమాట అలా వెళ్ళిపోతుంది. ఎంత ఒక పది అడుగుల డిస్టెన్స్ ఉంటుందన్నమాట. పది అడుగుల దూరంలో పాము రోడ్డు మీద నుంచి ఇటు నుంచి అటు క్రాస్ అయ్యి వెళ్ళిపోవడం, వెళ్ళిపోయిన తర్వాత ఇంతెత్తు అంటే ఒక four and half five feet height పడగ విప్పి ఇలా వెళ్తున్నట్టు కనపడింది. ఇలా నుంచుని ఇలా వెళ్తున్నట్టు నాకు కనిపించింది అనమాట. మా మామయ్యకి చెప్తున్నా, మామయ్య పాము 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 అని చెప్తున్నా. ఆయన కనిపించట్లా, ఎక్కడ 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 అంటున్నారు. అసలు నాకు అసలు చాలా భయం వేసిపోయింది. అంత దూరం వెళ్ళిపోయిన తర్వాత రోడ్డు క్రాస్ అయ్యేటప్పుడు నార్మల్గా వెళ్ళిపోయింది, రోడ్డు దాటిన తర్వాత ఆ చెట్లలో హైట్ కనపడక ఇలా పడగ విప్పి చాలా హైట్ ఫైవ్ ఫీట్ హైడ్ హైట్ నాకు కనిపించేంత హైట్ వరకు ఇలా వెళ్తానే ఉందన్నమాట. చాలా దూరం వెళ్ళిపోయింది. అలా వెళ్ళిపోయి కొంచెం చెట్లలోకి వెళ్ళి కలిసిపోయింది అనమాట. అసలు ఎవరు అక్కడ చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ కనిపించట్లేదు. నేను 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 చెప్తుంటే మా మామయ్య నమ్మటం లేదు. దూరంగా అక్కడ పాము వెళ్ళిన చోట ఉన్న మనుషులకు కూడా కనిపించలేదు అనుకుంటే ఎవరు కొంచెం అలికిడి కానీ అసలు ఏం లేదు, నార్మల్గా నుంచి మాట్లాడుకుంటున్నారు, అలాగే ఉన్నారు. దగ్గరికి వెళ్ళి చూస్తే పోనీ ఏమన్నా చూస్తున్నారేమో అనుకుంటే దగ్గరికి వెళ్ళినా కూడా లేదు, వాళ్ళకి అసలు ఏం తెలియదు అన్నట్టే నుంచుని చూసి మాట్లాడుకుంటున్నారు అనమాట. ఇక ఇంటికి వచ్చిన తర్వాత నాకు అలా కనిపించింది, మా మామయ్య కనిపించలేదు, ఎందుకా ఎందుకా అనుకుని బాబాకి చెప్పుకుంటే ఇంకప్పుడు అర్థమైంది, మా డాడీ కూడా లేరు బాబా, నువ్వే తోడు రావాలి, నాకు ధైర్యంగా ఉంటుంది అని చెప్పి అడిగాను కాబట్టి నాకు ఆ రూపంలో వచ్చి నాకు దర్శనం ఇచ్చారు. నేనున్నాను, నేను వచ్చాను, భయపడకు నువ్వు అని చెప్పి నాకు చెప్పారని చెప్పి బాబా నాకు అప్పుడు అర్థమైందనమాట. బాబా దయ వల్ల నిజంగా ఆ రోజు ఆయన తోడు రావడం, ఆయన నాకు దర్శనం ఇవ్వడం, నేనున్నాను అని చెప్పడం నాకు చాలా అసలు మర్చిపోలేని ఒక అనుభూతి అనమాట ఇది. నిజంగా జాబ్ వచ్చింది. టూ త్రీ ఇయర్స్ చేశాను. అంటే అది రెవెన్యూ డిపార్ట్మెంట్ కదా, మనకి అప్పట్లో అప్లై చేశాను, రాశాను. తర్వాత ఏంటంటే నిదానంగా ఆ డిపార్ట్మెంటు అంటే టైమింగ్స్ అవి కొంచెం ఇబ్బంది అని అనిపించేవి. ఎంత ఊళ్ళో అయినా సరే లెక్కైతే విఆర్ఏ అంటే విఆర్ఓ ఆఫీస్తో విఆర్ఓతో పాటు ఫీల్డ్ మీద ఉండాల్సిన వర్క్. కానీ నాకు బాబా దయ వల్ల అలా ఫీల్డ్ మీదకి వెళ్లకుండా ఆఫీస్లోనే కంప్యూటర్ దగ్గరే నాకు వర్క్ అనేది చెప్పేవాళ్ళు అనమాట. అదే చేసుకున్నాను త్రీ ఇయర్స్ కూడా మంచి పేరు వచ్చింది బాబా దయ వల్ల. ఇంకా లాస్ట్ ఇయర్ ఇంకా మ్యారేజ్ అయితే నేను ఇంకా వద్దనుకున్నాను, ఎందుకంటే అది ముందే బాబావారు నాకు అలా పరీక్ష పెట్టి డైరెక్ట్గా కాకుండా కొన్ని ఆప్షన్స్ ద్వారా నన్ను సెలెక్ట్ చేశారేమో, నా ఇష్టం ప్రకారమే బలవంతంగా నా బలవంతం ప్రకారమే అనుకున్నాను. ఎందుకంటే బాబాకైతే ముందు నీ మెంటాలిటీకి సరిపడింది అయితే కాదని చెప్పి ముందులోనే నన్ను పక్కన పెట్టేసినట్టున్నారు. కానీ నేనే బలవంతంగా నాకు కావాలి, రావాలి, నేను చేయాలి, నువ్వు ఒప్పించు అని చాలా ఇబ్బంది పెట్టేశాను ఆయన్ని. సరే నీ ఆనందం ఎందుకు కాదనాలి, నీకే తెలుస్తుంది వెళ్తే అని చెప్పి అన్నట్టుగా కొంచెం ఆప్షనల్గా ఆప్షనల్గా సెలెక్ట్ చేయించుకుంటూ నా బలవంతం మీదే ఇప్పించినట్టు అనిపించింది నాకైతే. లెక్కైతే అసలు వచ్చేది కాదేమో నాకు, నా బలవంతం మీదే బాబా వారిని చాలా ఇబ్బంది పెట్టేశాను. ఇంకా జాబ్ అయితే వచ్చిన తర్వాత త్రీ ఇయర్స్ చేశాను, కానీ మంచి పేరుతో చేశాను. బెస్ట్ ఎంప్లాయీ సర్టిఫికేట్ కూడా ఆర్టీ జాయింట్ కలెక్టర్ చేతి మీదుగా తీసుకున్నాను. ఇక తర్వాత ఇయర్ మ్యారేజ్ ఫిక్స్ అయిపోయింది. అంటే ఆ టైమింగ్స్ అవి నాకు కొంచెం ఇబ్బంది అనిపించి నచ్చక ఇంకా అనవసరంగా వచ్చానేమో దీనికి. చాలామంది అనేవాళ్ళు, ఎందుకమ్మా చదువుకున్నావు దీనికి ఇదే వచ్చావు, దీనికి ఇంకా చాలా ఉంటాయి మీకు, ఇది అవసరమా మీకు అని చెప్పని అన్నారు. కానీ ఏదో ఒకటి చిన్నదో ఏదో ఒకటి ఇరుక్కుంటే ముందు తర్వాత మనం డెవలప్ చేసుకెళ్ళొచ్చు అనే ఆలోచనతో ఉండేదాన్ని.
కాకపోతే ఇంకా టైమింగ్స్ అవి కొంచెం ఎంతైనా ఇబ్బంది అని అనిపించింది ఆడపిల్లలకి. టైం టు టైం ఉండదు, మిడ్ నైట్స్ అలా ఉంటాయి. ఎలక్షన్ వర్క్ అయితే చాలా హెవీగా ఉంటుంది. అవన్నీ చేసిన దాన్నే, కానీ ఇష్టంగానే చేశాను. ఈ రోజు వరకు చేసిన బాబా ఇచ్చారన్న ఉద్దేశంతో ఇష్టంగానే ఆ జాబ్ అయితే నేను చేశాను. అలాగే మంచి పేరు తెచ్చుకున్నాను. అలాగే మంచిగా అయితే మ్యారేజ్ పెళ్ళి వంకతో బయటకు అయితే వచ్చేసాను అనమాట. ఇంకా మ్యారేజ్ అయిపోతుంది, అక్కడ కాదు కదా ఉండేది అనే ఉద్దేశంతో ఇంకా బాబా క్షమించు, ముందే నువ్వు వద్దని చెప్పావు, నేను వినట్లేను, ఇప్పుడు వింటున్నాను అని చెప్పనేసి, నీ దారి వేరుగా ఉంది, పెళ్ళైన తర్వాత నా సేవ చేసుకోవాలి, నా ప్రచారం చేసుకోవాలి నువ్వు అని బాబావారు నాకు రాసి పెట్టుంటే నేను ఉద్యోగానికి ఎగిరాను కదా, ఇంకా సర్లే బాబా క్షమించు, నాదే తప్పు అని చెప్పేసి మ్యారేజ్ అయిన తర్వాత, మ్యారేజ్ ఫిక్స్ అయిన తర్వాత అయితే నేను జాబు రిజైన్ చేసేసాను అనమాట. అలా బాబావారు నాకు దర్శనం ఇచ్చారు, మర్చిపోలేను. ఏం జరిగినా నాకు బాబావారు దర్శనం అనేది ఇస్తారు. అలాగే ఇంకొకసారి వరలక్ష్మి స్తూపం అని ఉంటుంది, నాకు జిల్లా గుర్తులేదు, వరలక్ష్మి స్తూపం ఉంటుంది బాబావారిది. అక్కడికి వెళ్ళినప్పుడు కూడా చిన్న సర్పరూపంలో అయితే బాబావారు దర్శనం ఇచ్చారనమాట. నాకే కనపడతారు. నాకు పాములంటే చాలా భయం, చిన్నప్పుడు కళ్ళలోకి వచ్చేవి, ఎప్పుడు కళ్ళలోకి వచ్చేవి పాములు, నీళ్ళు ఎక్కువగా వస్తాయి నాకు కల్లోకి. అలాంటిది పాములు నాకే కనిపిస్తాయి ఏంటి అసలు అని చెప్పని చాలా భయపడేదాన్ని. కానీ బాబావారు అలవాటయ్యి ఆయన గురించి తెలిసిన తర్వాత ఎంతోమందికి పాము రూపంలో ఆయన నిదర్శనాలు చూపించారు అన్న తర్వాత నాకు ధైర్యం వచ్చింది. అప్పటి నుంచి కల్లోకి పాములు రావడం తగ్గిపోయింది. ఎప్పుడన్నా కనపడిందంటే అది ఏదో రకంగా ఈ రకంగానే బాబావారి రూపంలో దర్శనం ఇచ్చినట్లుగా భావించేదాన్ని అనమాట. ఇప్పుడు పాములు అలాంటివి రావడం అయితే కళ్ళల్లో తగ్గిపోయింది. ఇంకా అలా నాకు ఎక్కడికి వెళ్ళినా బాబావారు ఏదో ఒక నిదర్శనం చూపిస్తారు, నాకు తోడుంటారు అనేది మాత్రం చాలాసార్లు రుజువైందనమాట. అందుకే మనం నమ్ముకుంటే బాబావారు ఎక్కడున్నా ఎప్పుడైనా తోడుంటారు, మనకి కాపాడతారు అనే నమ్మకంతో అయితే ఈ వీడియో నేను మన సాయి బంధువులందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా చాలా అనుభవాలు ఉన్నాయి మంచి మంచివి, అసలు ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి, అవి చెప్పడం మొదలుపెట్టానంటే నాకు ఇంకా ఏడుపు కూడా వచ్చేసింది. అయినా చెప్తాను నేను, ఎందుకంటే మన సాయి బంధువుల్లో కూడా అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారని నేను అనుకుంటున్నాను, కొత్త వారు కూడా వచ్చారు కాబట్టి. సో మరొక మంచి అనుభవంతో మళ్ళీ నెక్స్ట్ వీక్ నేను మళ్ళీ మీతో కలుస్తాను. మళ్ళీ గురువారం మంచి వీడియో అనుభవం పెడతాను, ఓకేనా? అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్.